Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో egg curry ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు వెరైటీగా ఉందని చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్ ప్రాసెస్లో చూపించబోతున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 2 గరిటెల ఆయిల్ వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. 2 రెబ్బల కరివేపాకు వేసుకొని కరివేపాకు చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. 2 లేదా 3 ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మనకి గ్రేవీ క్వాంటిటీ బట్టి వేసుకోవాలండి. నేను 3 ఆనియన్స్ని వేసుకుంటున్నాను. ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇలా వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 టమాటాలని మిక్సీ వేసుకొని ఇలా టమాటా పేస్ట్ వేసుకోవాలండి. ముక్కల కంటే ఇలా పేస్ట్ చేసుకొని వేసుకున్నామంటే మనకి curry అనేది గ్రేవీగా వస్తుందండి. ఇలా టమాటా పేస్ట్ వేసుకొని ఈ పేస్ట్ మొత్తం ఒక 2 నిమిషాలు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుండగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్టు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ masala powder add చేసుకుంటున్నాను. ఈ స్పైసెస్ని ఇలా యాడ్ చేసుకొని వీటిని బాగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకున్నామంటే ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతుండగా ఇప్పుడు 1 కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. వాటర్ అనేది కొంచెం దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి.
ఇలా దగ్గరగా అవుతుండగా ఇప్పుడు ఎగ్స్ని యాడ్ చేసుకుందాం. ఒక్కొక్క ఎగ్ని ఈ విధంగా వీడియోలో నేను చూపిస్తున్న విధంగా వేసుకోవాలండి. ఒకే దగ్గర కాకుండా ఇలా కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ ఒక్కొక్కటి వేసుకోవాలి. నేను 5 ఎగ్స్ని వేసుకుంటున్నాను. ఈ విధంగా ఎగ్స్ని వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. ఎగ్స్ అనేవి వెంటనే కలపకుండా ఒక 2 నిమిషాలు మూత పెట్టుకున్నామంటే మనకి ఎగ్ అనేది చక్కగా ఉడికి ఏ ఎగ్ కా ఎగ్ విడివిడిగా ముక్కల కింద వస్తాయండి, పీసెస్ కింద. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా నిదానంగా ఇలా సపరేట్ చేసుకోవాలండి ఎగ్ని. మీకు ఒకే గరిటెతో కనుక కుదరకపోతే 2 గరిటెలని ఇలాగా యూస్ చేసి నిదానంగా వీటిని మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా మరోవైపుకి టర్న్ చేసుకొని మరో 2 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా మరోవైపుకి తిప్పుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మనకి curry అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఈ వాటర్ అనేది దగ్గరగా అనిపిస్తూ ఇలా ముక్కలు చక్కగా ఉడికినట్లే. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే egg curry రెడీ అయిపోయినట్లే. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుందండి. ప్లీజ్ లైక్ చేయండి. Thank you. Thanks for watching.